భారత్ అమెరికా సంబంధాల మీద అమెరికా అధ్యక్షుడైనటువంటి donald trump ఇటీవల కాలంలో కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. భారత్ అమెరికాల మధ్య సత్సంబంధాలున్నాయి అంటూ ఒకసారి కమెంట్ చేస్తాడు, భారత్ అమెరికాకి దూరం అయింది అంటూ మరోసారి కమెంట్ చేస్తాడు, భారత ప్రధాని నరేంద్ర మోదీ గొప్ప ప్రధాని అంటూ ఒకసారి కమెంట్ చేస్తాడు, మరోలా ఇంకోసారి కమెంట్ చేస్తాడు. ఈ నేపథ్యంలోనే అసలు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి ఏమైంది, ఆయన మానసిక స్థితి బాగుందా లేదా అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి kusampudisrinivas గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇటీవల కాలంలో భారత్ అమెరికా సంబంధాల మీద donald trump కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఒకసారేమో భారత్ అమెరికా సంబంధాలు బాగున్నాయి అంటాడు, ఇంకొకసారేమో అసలు భారత్ అమెరికాకు దూరం అయిందంటాడు, నరేంద్ర మోదీ గారు భారత్కి గొప్ప ప్రధాని అంటారు. ఇలా రకరకాలుగా మాట్లాడుతుంటారు, తర్వాత మళ్ళీ మాట మారుస్తూ ఉంటారు. ఏంటి అసలు డొనాల్డ్ ట్రంప్కి ఏమైంది అనేటువంటి చర్చ మొదలైంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే అది కాదు కృష్ణ గారు, మొదటి నుంచి కూడా ఈరోజు కొత్త కాదు. donald trump అంతా ఒక విచిత్రమైన మనిషి. అతని మానసిక స్థితి ఎలా ఉంటుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. అతని ప్రవర్తన కూడా దుందుడుగ్గా ఉండడం, అంటే హుందాతనం తక్కువ ఉంటుంది.
అవును,
ఒక చిలిపి చేష్టల కింద ఒక ప్రధాని, ఒక దేశాధ్యక్షుడు వేరే దేశ ప్రధాని వచ్చినప్పుడు ఎంత హుందాగా మాట్లాడే అది కూడా లేకుండా కెనడా ప్రధానితో ఎలా ప్రవర్తించడం మనం చూసాం, ఉక్రెయిన్ ప్రధానితో ఎలా ప్రవర్తించడం మనం చూసాం.
అవును,
ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, ఇష్టం వచ్చినట్టు డైలాగులు వేస్తూ ఉంటాడు. అంటే ప్రపంచానికి పెద్ద దేశం అమెరికా, దాంట్లో నో డౌట్. ఆర్థిక పరంగా కావచ్చు, సైనిక పరంగా కావచ్చు, పెద్ద దేశం కాబట్టి పెద్దన్న అంటాం. పెద్దన్న అని దేనికంటారు? ఆర్థిక పరంగా స్ట్రాంగ్గా, అదేవిధంగా సైనిక సైనిక పరంగా స్ట్రాంగ్ కాబట్టి పెద్దన్న. అంతే తప్ప భారతదేశానికి ఎట్లా సరిపోతుంది? భారతదేశం ఎలిఫెంట్, ఏనుగు. వాళ్ళ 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 దేశానికి సంబంధించిన ఆర్థికవేత్తలే అంటున్నారు, ఎలుకెళ్ళి ఏనుగుని ఢీ కొడుతుందని వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ఒకటి కృష్ణ గారు, ఈ రోజున అతను చేసినటువంటి కార్యక్రమాలు మనకే మంచిది, ఇండియాకి మంచిది ఇది. ఎందుకంటే వీళ్ళ మీద ఆధారం ఎక్కువ పడి ఆధారపడుతుంటే ఎప్పుడో ఇలా బ్లాక్మెయిలింగ్గా టారిఫ్లు పెంచుతామని, తగ్గిస్తామని రకరకాలమైన బ్లాక్మెయిల్ చేయడం, దానికంటే కూడా మనం ప్రపంచంలో కొత్త కొత్త మార్కెట్లు చూసుకోవాల్సిన సందర్భం అతనే కల్పించాడు. ఈ రోజున చూడండి, ఏడేళ్ల తర్వాత ఈ రోజున మోదీ గారు చైనాలో అడుగుపెట్టారు. మన ఎస్సీఓ మీటింగ్కి, షాంఘై దానికి అడుగుపెట్టారు.
షాంఘై సహకార సదస్సు.
దానికి కారణం ఎవరు? ట్రంపే. అతనే ఆ విధమైనటువంటి పరిస్థితులు కల్పించాడు. ఈ రోజున మన ఒక ఫోటో వచ్చింది, ప్రధానమంత్రి మోదీ గారిది, జిన్పింగ్ది, పుతిన్ గారిది. ప్రపంచాన్ని షేక్ చేసింది ఆ ఫోటో. అర్థమైంది ట్రంప్కి ఆ ఫోటో. అందుకనే ఆ ఫోటో పెట్టే ట్వీట్ చేశాడు.
పోస్ట్ చేశారు,
ఏముంది, వీళ్ళ ముగ్గురు కలయిక ప్రమాదకర అంటే ప్రమాదకరమైనటువంటి చే చైనాతో ఇండియా రష్యాలు చేతులు కలుగుతున్నాయి. ఈ బంధం కొన ఎక్కువ కాలం కొనసాగొచ్చు.
అంటే కుట్రబుద్ధి కలిగినటువంటి చైనాతో అటు రష్యా భారత్ దగ్గరవుతుంది, భారత్కి అమెరికాకి దూరం పెరిగింది అన్నట్లుగా ఒకరోజు మాట్లాడాడు. మళ్ళీ నిన్నేమో భారత్ మాతోనే ఉంది అంటూ నిన్న మాట్లాడుతున్నాడు.
అంటే
అసలు మోదీ గొప్ప ప్రధాని అని నిన్న.
అంటే చుట్టూ ఉన్న వాళ్ళు కూడా చెప్పడం కొంత ఆ విధంగా ఉంటాయి. పీటర్ నవారో ఉన్నాడు అతను, అతను కూడా అతనికి ఆర్థిక సలహాదారుడు.
అవును,
అతను కూడా మన ఇండియా మీద కామెంట్స్ చేస్తున్నాను, కామెంట్ చేయడం మొదలెట్టాడు. అంటే అతనికి వాస్తవ పరిస్థితులు చెప్పేటువంటి టీం కూడా తక్కువ ఉంది. ఇప్పుడు ఇండియా, చైనా అండ్ రష్యా మూడు కలిస్తే దాదాపు రెండు వందల ఎనభై నుంచి రెండు వందల తొంభై కోట్ల మంది జనాభా మానవ వనరులు ఉన్నది.
అవును,
నువ్వెంత ముప్పై ఐదు కోట్లు తిప్పి తిప్పి కొడితే అటువంటిది విస్తీర్ణంలో పెద్దదై ఉండొచ్చు. మానవ వనరులు అత్యధికమైనటువంటి మానవ వనరులు ఉన్నటువంటి ప్రపంచంలో దాదాపు ఎనిమిది వందల పదిహేను ఎనిమిది వందల పదహారు కోట్ల మంది జనాభాలో మూడు వందల కోట్లు దాదాపు మూడు దేశాల్లోనే ఉన్నారు. మూడు దేశాలు కలిస్తే నీ పరిస్థితి ఏంటి? ఉన్నాయి మనకే చైనాకి ఇష్యూస్ ఉన్నాయి, బార్డర్ ఇష్యూస్ ఉన్నాయి, రకరకాల ఇంపోర్ట్స్ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇష్యూస్ రిజర్వ్ అవుతాయి కూర్చుంటే. ప్రపంచంలో ఎవరో శత్రువు ఎవరు మిత్రువు అండి, మిత్రుడు అసలు ఎవరు అవసరాలు వాళ్ళ అవసరాలు బట్టి మనకి అందులోనే భారతదేశానికి శత్రు దేశాలు ఏముండవు, ప్రత్యర్థులు ఉంటారు. ఎంతో ప్రత్యర్థి దేశమైనటువంటి పాకిస్తాన్ తోటి మనం వాణిజ్య సంబంధాలు ఉన్నాయి, ఇచ్చిపుచ్చుకుంటాలు ఉన్నాయి.
అవును,
ఈ మధ్యకాలంలో పహల్గామ్ ఇష్యూ వచ్చిన తర్వాత మనకి కొంచెం ఇబ్బందులు వచ్చినాయి, కానీ అంతకుముందు వరకు అన్నీ ఉన్నాయి కదా.
అవును,
నేను అంటుంది అదే, ఈ రోజున అమెరికా మార్కెట్ మీద చాలా తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. అమెరికా సమాజం కూడా ట్రంప్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అమెరికాలో ఉన్నటువంటి నీలాలి కొంతమంది అందరూ కూడా వాస్తవాలు వాళ్ళకి కనపడుతున్నాయి. భవిష్యత్తులో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి ఆ మూడు ప్రపంచంలో ఉన్నటువంటి ఆ దేశాలతో పెట్టుకుంటే. అందులో భారతదేశం ఏనుగు లాంటి భారతదేశంతో పోరాడడం అంటే అంత ఈజీ కాదు. చాలామంది అన్నారు ట్రంప్ అని కామెంట్లు చేస్తున్నాడు కదా, దానికి రెస్పాండ్ అవ్వట్లేదు మోదీ. మోదీ చాలా సైలెంట్గా వర్క్ చేసుకుంటున్నాడు. ఆయన చాలా తెలివిగా ఏడు సంవత్సరాల తర్వాత చైనాలో అడుగు పెట్టడం కావచ్చు, బార్డర్ ఇష్యూస్ అంటే కూర్చుని మాట్లాడుకుందాం, మీకు మాకు వాటి సంబంధాలు బాగుండాలి, అతిపెద్ద దేశాలు జనాభా పరంగా, మానవ వనరులు మీకు అధికం మాకు అధికం, మీకు కావాల్సిన మేము ఇస్తాం, మాకు కావాల్సిన మీరు తీసుకో అంటే ఒక విధమైనటువంటి స్నేహపూర్వకమైన హస్తం అక్కడ అందించాడు. ఆటోమేటిక్గా ఆ తర్వాత ఆయన జపాన్లో అడుగుపెట్టాడు. ఎవరు? మోదీ గారు. ఏంటంటే ఇవన్నీ కూడా చాలా ప్లాన్డ్గా, చిన్న దేశమా పెద్ద దేశం అని కాకుండా మోదీ గారి మీద చాలామంది కామెంట్ చేస్తారు, ఈయన మాట్లాడితే ఇండియాలో కంటే విదేశాల్లో ఎక్కువ ఉంటాడు అని చెప్పేసి అని. దానికి కారణం ఇప్పుడు అర్థమవుతుంది ఆయన ఎందుకు తిరుగుతున్నాడు. మోదీ మామూలుగా ట్రంప్కి చావు దెబ్బండే. మన ఫోటో చూసి ఆ ఫోటోయే అతను పెట్టి సోషల్ మీడియాలో పెట్టి అతను పోస్ట్ చేయవలసిన పరిస్థితి మోదీ తీసుకొచ్చాడు, ఆ భయం తీసుకొచ్చాడు. నేను అంటుంది ఖచ్చితంగా ట్రంప్ మాట్లాడితే రష్యాతోటి సత్సంబంధాలు కలిగి రష్యా ఆయిల్ కొంటాడు, దానివల్ల రష్యా ఆర్థికంగా బలపడి ఉక్రెయిన్తో యుద్ధం చేస్తుంది, ఉక్రెయిన్ యుద్ధం మోదీదే అని ఒక అతను కామెంట్ చేస్తాడు, ఉక్రెయిన్ యుద్ధం మోదీదంట. అసలు ఏం మాట్లాడతాడు? మళ్ళీ ఏమంటాడు, dead economy Indian Indian economy dead economy అని మాటలు మాట్లాడతారు. బాగా వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో మూడో స్థానం నాలుగో స్థానంలో ఉంది ఇవాళ ఇండియా.
జీడిపి విషయంలో కావచ్చు, దేంట్లో కావచ్చు, ఈరోజు టెక్నాలజీ విషయంలో అందిపుచ్చుకుంటుంది.
అవును.
ఒక పక్క నుంచి సంబంధాలు ఎలా ఉంటాయి, మన ఇస్రోలో చూసాం, అమెరికన్ సైంటిస్ట్స్ ఇండియా సైంటిస్ట్స్ కలిపి చేశారు. ఓ పక్కన వీటి సంబంధాలు ఉన్నాయి,
అంటే గతంతో పోలిస్తే రక్షణ రంగం చాలా బలంగా ఉంది,
చాలా బలంగా ఉంది. టెక్నాలజీ పరంగా మనం ఉన్నాం. ఈ రోజున ఇండియన్స్ అమెరికాలో టాప్ కంపెనీస్ అన్నిటికీ సీఈఓస్ ఎవరు? ఇండియన్స్ కదా, ఇండియన్స్ కదా.
అవును,
ఆ విషయం ట్రంప్కి తెలియదా? నేను అంటుంది దాదాపు ఎనభై ఏళ్ళు చేసిన నేను ట్రంప్కే. మనం పోరా మనం పోరాటం చేస్తుంది ఎవరితో? ట్రంప్తో కాదు, ట్రంప్ అనే ఒక వ్యక్తితోటి, అమెరికాతో కాదు, ట్రంప్ అనే వ్యక్తితో మనం. అతని మనస్తత్వం అందరికీ తెలిసిందే, రకరకాలుగా చ చంచల మనస్తత్వంగా ఉంటాడు కాబట్టి చంచల మన ఈ మధ్యన ఈ మధ్యన అనారోగ్యం పాలాడు అంటున్నారు, ఏదో మరో వార్తలు వస్తున్నాయి బయటికి.
అంటే ఆయన మాట తీరు కానీ, ఆయన వైఖరి కానీ, ఆయన అవలంబించే విధానాలు కానివ్వండి.
ఆ అనారోగ్యం ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తాయి, దాని తగ్గట్టుగానే మాట్లాడతాడు.
ఓకే.
నేను అంటుంది ఏదేమైనా కూడా ప్రపంచంలో ఎప్పుడూ కూడా సత్సంబంధాలు కలిగి ఉన్న దేశం భారతదేశం. ఇచ్చిపుచ్చుకుంటంలో ముందుంటుంది, ఎవరితోని గొడవలు పెట్టుకునేటువంటి దేశం కాదు. ఎప్పుడు కూడా చూడండి భారతదేశం ఎటువంటి యుద్ధాలు చూసండి, వాళ్ళు వచ్చి మన మీద పడితే మనం యుద్ధం చేయవలసిన పరిస్థితి తప్ప భారతదేశం ఎప్పుడు కూడా ఇతర దేశాలతో కాలు దువ్వదు. ఆ పక్కన ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఏ ఏ దేశాలతో కూడా కాళ్ళు దువ్వే పరిస్థితి ఉంటుంది. శాంతి శాంతి అని అంటూ ఉంటుంది, సత్సంబంధం కలిగి ఉంటుంది. ఈనాటిది కాదు కదా, కొన్ని వేల సంవత్సరాలు వేల సంవత్సరాల క్రితమే ఇక్కడ అనేక రకాలైనటువంటి యూనివర్సిటీలు ఉన్నటువంటి టైంలో అసలు అమెరికా పుట్ల, అమెరికా అది ఎక్కడ ఉన్నదో కూడా ఎవరికీ తెలియదు. ఆ తర్వాత బయటకు వచ్చింది. అనేక రకమైనటువంటి ప్రజల ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజల్లోనే మేధస్సును ఆకర్షించింది కాబట్టి అమెరికా డెవలప్ అయింది. వలసల దేశం ఉండదు.
అసలు ఏంటి సార్, షాంఘై సహకార సదస్సులో అటు రష్యా అధ్యక్షుడు, ఇటు భారత ప్రధాని, చైనా అధ్యక్షులు కలయికతో ఎందుకు అగ్రరాజ్య అధ్యక్షుడైనటువంటి donald trump వెన్నులో వణుకు మొదలైంది అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా మిలిటరీ పరంగా కావచ్చు, మొన్న చైనా మిలిటరీ ప్రదర్శన చేసింది,
ఎగ్జాక్ట్లీ.
మిలిటరీ ప్రదర్శన చేసింది, జపాన్ మీద సాధించిన విధంగా మిలిటరీ చేసింది. దానికి రష్యా పుతిన్ అధ్యక్షుడు పుతిన్ వచ్చాడు, కిమ్ వచ్చాడు. నేను అంటుంది ఏంటంటే ఇదివరకు మళ్ళీ కత్తులు తిప్పుదామంటే కుదరదు. ఎందుకంటే చాలా పవర్ఫుల్ కంట్రీస్, ప్రపంచంలోనే powerful countries India, China, Russia ఇవన్నీ కూడా. వీళ్ళతో ఆటలు అంటే సాగదు. ఎందుకంటే ఒకప్పుడు ఈ బ్లాక్మెయిల్ చేయడాలు, బెదిరింపులు చేయడాలు అనేది ఒకప్పుడు కుదిరేది, ఇప్పుడు కుదరదు. ఇక్కడ ఉన్నటువంటి చాలా పటిష్టమైనటువంటి నాయకత్వం ఉందా ఉంది ఇక్కడ. మోదీ చాలా పటిష్టంగా ఉన్నాడు, ఆయన చాలా వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నాడు. ఎక్కడ స్నేహస్తాలో అందించాలో తెలుసు, ఎక్కడ దెబ్బ కొట్టాలో తెలుసు. పాకిస్తాన్కి రుచి చూశారు కదా. ఈ రోజున తప్పని పరిస్థితుల్లో చైనా కూడా పాకిస్తాన్కి ఒప్పుకున్నటువంటి ఒక ప్రాజెక్ట్ వెనక్కి తీసుకుంది మోదీ గారి దెబ్బకి. ఏంటంటే ఏదేమైనా రష్యా అధ్యక్షుడికి కొంతమంది అయినా, ఇప్పుడు పది మందిలో అతని సలహాదారులు ఒకళ్ళిద్దరని చెప్తారు కదా, మీరు పోరాట పరం యుద్ధం చేస్తుంది భారత్తో కాదు, అది ఏనుగు, మన ఎలకలాంటి వాళ్ళం వాళ్ళ ముందు. మానవ వనరులు అండి, అత్యద్భుతమైన మానవ వనరులు మనకున్నాయి.
అవును.
కాబట్టి ఆచితూచి అంటే అందులోని అమెరికా ఎదుగుదలలో కూడా భారతీయుల భాగస్వామ్యం చాలా ఉంది. వాళ్ళ టెక్నాలజీ పరంగా కావచ్చు, అన్ని రకంగా కావచ్చు, భారతీయుల భాగస్వామ్యం ఉంది. మాది అనుకున్నట్టుగా చేస్తారు మన వాళ్ళు ఎక్కడున్నా.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా అది ఇబ్బందికరమైన పరిస్థితి భవిష్యత్తులో ఏర్పడదు. కాబట్టి వాళ్ళ దేశానికి సంబంధించి ఆయన మామూలుగా అంటాడు కదా, అమెరికా ఫస్ట్ అని నినాదం అంటాడు. అమెరికా ఫస్ట్ అని నినాదం కంటిన్యూ అవ్వాలి అంటే ఇండియాతో మాత్రం స్నేహంగా ఉండాలి తప్ప వాళ్ళతోటి యుద్ధం చేయడం అంటే చాలా కష్టం అనేది ఒక క్లారిటీ వచ్చింది మొన్న. ఆ క్లారిటీ వచ్చేలా చేశారు ఇక్కడ మొన్న ఆ ఫోటో కానీ ఆ ముగ్గురు కానీ కలయిక కానీ.
ఓకే.
ఖచ్చితంగా మార్పు వస్తుంది ట్రంప్లో. ఈరోజు కాకపోయినా రేపైనా అతనికి అర్థమవుతుంది ఏంటన్నది పరిస్థితి. నష్టం అమెరికాకి అనేటువంటి ధోరణి అతనిలో వచ్చింది కాబట్టి ఈ రోజున అతనిలో మాటల్లో మార్పు వచ్చి మోదీ గొప్ప నాయకుడు, ఇండియా గొప్ప దేశం, మాతో ఎప్పుడు స్నేహంగానే ఉంటుంది, మా ఇద్దరి మధ్య సత్సంబంధాలు ఉన్నాయి అనేటువంటి మాటలు ఇప్పుడు మాట్లాడుతున్న కారణం అది.
Okay okay sir, thank you so much.